You know who I'm talking about? You know who I'm talking about? You know who I'm talking about? ఏర్పాటు చేసిన ఈ ఫెరల్ అవర్ ఆనరబుల్ డీఓ గారు అవర్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు అండ్ మేనేజ్మెంట్ పేరెంట్స్ స్టూడెంట్స్ అందరికీ పేరు అందరికీ నమస్కారం స్టూడెంట్స్ ఈ మా రెస్పెక్టెడ్ డిఓ గారు చెప్పినట్లుగా ఐదర్ గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ ఎక్కడ చదివిన పిల్లలందరూ కూడా వీ ట్రీట్ టర్ ఆల్ అవర్ చిల్డ్రన్ ఆల్వేస్ प्रती पिवाड़ू पास मैं मारको मेरुटा वन मोर थिंग जस्ट रेज दोई रु एस एग्जाम स्टूडेंट जेज युवर हैंडे वेरी गुड दि सैड रईट सी आर् श्यूर दुअर टीचर्स प्रिपेर यू वेल फॉर एग्जाम यू आर्ग फ्रम टी फस्ट वी आ From our side also, we support you to write uh, exams in a good manner. not worry. And my final message to you that our Honourable Prime Minister also always says, Dear students, treat the exams like a festival and question paper is your friend. Am I right? So, wish you all the best children. Thank you for arranging this uh, good occasion, management. This is not only enjoyment for you, this is for all the faculty teaching, non teaching. Okay? So, thank you once again for the management invited this program. Thank you all, and once again, I wish you all the best for SSC students. Thank you. Thank you. Thank you, sir. And uh, on behalf of you all, the class students, along with the faculty, let's all of us give a great promise to respect you. Let's farewell, one of the most number one school in Springfield. అందరూ అనుకుంటారు ప్రభుత్వ పాఠశాలలు ఒకటే మాకు సంబంధమని అలా కాదు ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు మాకు రెండు కన్లు టూ ఐస్ ఇన్ కేస్ ఆఫ్ థర్టీ త్రీ ఆఫ్ యూ ఇఫ్ యూ టేక్ ర్యాంక్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ పాస్ పర్సంటేజ్ లిమిట్ ఎక్టు అక్కడ అప్పుడే ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల పదో తరగతి విద్యార్థులు విద్యార్థులు ఎంతమంది అటెండ్ అవుతున్నారో వందరు వంద శాతం పాస్ అయితేనే మనము ముప్పై గోడ జిల్లాలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటాము సో లాస్ట్ ఇయర్ నిర్మల్ జిల్లా వచ్చింది ఈ సంవత్సరం మన జిల్లా రావాలని కోరుకుంటున్నారు ఖచ్చితంగా ఇవన్నీ మానేసి వారికి మరొకసారి మా జిల్లా విద్యాశాఖ పరీక్ష అప్రిషియేషన్ అండ్ అభినందనలు కలిగేస్తూ మరొకసారి పదో తరగతి విద్యార్థులు విద్యార్థులు రెండు వందల యాభై ఏడు మంది పాస్ అయిన తర్వాత ఇదే విధంగా మళ్ళీ మనం కలుసుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ సార్